Shri Kalikadevi జ్యోతిషాలయం. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును, పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిషం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, పెళ్లి, సంతాన సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. Guruji Govindaraju. Phone number nine three nine eight three double four zero nine six.
మీ యొక్క లైఫ్ టర్నింగ్ పాయింట్గా పండితులు చెప్తున్నారు. ఏం జరగబోతుంది అంటే అవకాశం అనుకూలంగా మారబోతుంది. మీ యొక్క పరిస్థితుల్లో పరమశివుని అనుగ్రహంతో మార్పు కనిపిస్తుంది. అంతా శివేచ్ఛ. ఏం జరగబోతుందో ఈ వీడియోలో చూసి విని తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వలదు, వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున సమయానికి మీ పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ముఖ్యంగా ఎటువంటి చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా కానీ వాటిని మీరు అయితే సునాయాసంగా అధిగమించి మీ పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అయితే ఈ రాశి ఉద్యోగస్తులకు ఈ రోజు అనేది చాలా మంచిగా ఉండబోతుంది. పై అధికారులు అప్పచెప్పిన ప్రతి పని కూడా సకాలంలో పూర్తి చేసి వారి యొక్క మెప్పుని పొందుకుంటారు. ఈ రాశి వ్యక్తులు ఎవరితో వీరు మాట్లాడినా కానీ చాలా తక్కువగా ఈ రోజు మాట్లాడాలి. ఎందుకంటే మీ టైం అనేది ఎక్కువగా మాట్లాడడం కారణంగా వేస్ట్ అవుతుంది. కాబట్టి తక్కువగా మాట్లాడండి. మీ పనులు సకాలంలో పూర్తి చేసుకునే విధంగా చేసుకోండి. అదేవిధంగా ఎవరి మాటలు కూడా ఈ సమయంలో లెక్క చేయొద్దు. ఎవరిని కూడా ఎక్కువగా పట్టించుకోవద్దు. ఈరోజు కెరియర్కు సంబంధించి కీలక మలుపు చోటు చేసుకుంటుంది. కాబట్టి ఈ సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా యూటిలైజ్ చేసుకోండి. ఈ రోజున వ్యాపార పరంగా ఎంతో అనుకూలము. మీ వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఎక్కువ లాభాలను పొందబోతూ ఉన్నారు. ఈ అవకాశం ఎక్కువగానే వస్తుంది. ఎవరైతే విదేశాల్లో ట్రెండింగ్, ట్రేడింగ్ రంగాల్లో ఉన్నవారికి అనుకూల ఫలితాలు కలుగుతాయి. నిరుద్యోగస్తులకు ఈ రోజు ఒక వార్త మిమ్మల్ని ఊరట కలగజేస్తుంది. ఇక దాంపత్య జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలున్నా తొలగిపోతాయి. మీ మాటకు వారు విలువ ఇవ్వడం, మీ మాటకు వారు విలువ ఇవ్వడం, వారి మాటకు మీరు విలువ ఇవ్వడంతో బంధం బలపడుతుంది. మీ కుటుంబంలో మీరు మంచి సమయాన్ని ఈ రోజు గడుపుతారు. భవిష్యత్తు కోసం ఈ రోజు చేసే ఆలోచనలు లేదా వృత్తి ఉద్యోగ ప్రయత్నాలు కానివ్వండి, ఈ రోజున టర్న్ అవుతుంది మీ యొక్క జీవితం. ఈ సమయంలో తప్పకుండా మీ కోరిక నెరవేరడంతో పాటుగా ధనాదాయం కూడా వృద్ధి చెందబోతుంది. చేసే రంగాల్లో మీ ఆలోచనలు మంచి ఫలితాలను అయితే కలగచేయబోతున్నాయి. చేసే పనుల నుంచి రావాల్సిన డబ్బులు ఆగిపోయి ఉంటే ఇప్పుడు చేతికొస్తాయి. ఆర్థిక లబ్ధి అద్భుతంగా మారిపోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే వీరికి లైఫ్ టర్నింగ్ పాయింట్ అవకాశం అనేది ఆర్థిక పరంగా ఎక్కువగా కనిపిస్తుంది.
అనుకూల శుభ ఫలితాలు పొందుకోవడం కోసం విఘ్నేశ్వర అష్టక పారాయణం చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.